హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మీకు goru chikkudukaya curry అంటే ఇష్టమేనా? ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ ఛానల్ని షేర్ చేయండి. ఇప్పుడు మనం ఈ goru chikkudu fry చాలా సింపుల్గా చపాతీలోకి ఎలా చేసుకోవాలో చూద్దామండి. నార్మల్గా అయితే చపాతీలో కానీ లేకపోతే పప్పు సాంబార్లోకి ఈ ఫ్రై చాలా బాగుంటుంది కదా. వీటిలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయండి. ఫోలిక్ యాసిడ్ మంచిగా లభిస్తుంది వీటిలో. ఆ వీడియో కూడా ఉంది మన ఛానల్ షార్ట్స్లో, ఒకసారి చూడండి. ముందుగా వాటిని నేను ఉప్పు అలాగే పసుపు వేసి ఉడికించుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక బాండీలో నూనె వేసుకొని పోపు దినుసులు అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, పసుపు, ఉప్పు వేసి కొంచెం మగ్గించుకుంటున్నానండి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇక్కడ 3 టమాటాలు తీసుకున్నానండి. యూజువల్గా అయితే దీనిని నేను ఫ్రైగానే చేస్తాను, కానీ ఇప్పుడు నేను చపాతీలోకి చేస్తున్నాను కదా, అందుకే టమాటాలు వేసుకున్నాను గ్రేవీ కోసమని. ఇప్పుడు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న ఈ ముక్కలు కూడా వేసేసుకొని బాగా అవి ఆయిల్ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి రుచికి సరిపడంత కారం, అలాగే పప్పుల పొడి లేకపోతే పుట్నాల పొడి వేసుకుని, ఈ పుట్నాల పొడి ఏం లేదండి, ఒక స్పూన్ కొబ్బరి, అలాగే ఒక స్పూన్ పప్పులు, ఒక 2 ఎల్లుల్లిపాయ రెబ్బలు, జీలకర్ర, ఉప్పు వేసి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఎమ్మీ ఎమ్మీగా కర్రీ రెడీ అయిపోతుందండి. పుల్కాలకి, రోటీలోకి, అలాగే జొన్న రొట్టెలోకి ఈ కూర చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అన్నట్టు సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదూ. బాయ్ అండి.